హనుమంతుని జీవితం. అంజనీపుత్రుడైన హనుమంతుడు భారతీయ పురాణాలలో అత్యంత శక్తిమంతుడు, భక్తుడు, ధైర్యవంతుడు, పరాక్రమశాలి మరియు శాశ్వత బ్రహ్మచారిగా ప్రసిద్ధి పొందిన దేవత. ఆయన జీవిత కథను తెలుసుకోవడం అంటే రామాయణం, శైవం, వైష్ణవం మరియు యోగ సాంప్రదాయాలను లోతుగా అర్థం చేసుకోవడం. ఇప్పుడు హనుమంతుని జీవితాన్ని చారిత్రికంగా, ఆధ్యాత్మికంగా క్రమంగా పరిశీలిద్దాం. 1. హనుమంతుని తల్లి అంజన ఒక అప్సరస. ఆమె శాపవశాత్తు భూమికి వచ్చింది. ఆమె భర్త కేసరి అనే వానర రాజు. తల్లి అంజనాదేవి భగవంతునికి కఠిన తపస్సు చేసి సంతాన ప్రాప్తి కోరి వేడుకుంది. ఆ సమయంలో అయోధ్యలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞ ఫలంగా వచ్చిన పాయసం వాయుదేవుని ద్వారా అంజనకు అందింది. ఆ పాయసాన్ని తీసుకుని ఆమె గర్భవతిగా మారింది. అందుచేత హనుమంతుడు వాయుపుత్రుడు అని పిలవబడతాడు. హనుమంతుని పుట్టుక ఒక దివ్య సంఘటన. ఆయన జన్మదినాన్ని హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. 2. హనుమంతుని బాల్యం అద్భుత కార్యాలతో నిండి ఉంది. ఒకసారి ఉదయ సూర్యుడిని పండు అని భావించి అతన్ని తినేందుకు ఆకాశంలోకి ఎగిరాడు. సూర్యుణ్ణి అందుకోవాలని ఎంతో ప్రయత్నించాడు. ఇది చూసిన దేవతలు ఆశ్చర్యపోయారు. ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతునిపై కొట్టాడు. హనుమంతుడు నేలపై పడిపోయి స్పృహ కోల్పోయాడు. ఇది చూసిన వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. అంతే, సృష్టిలో ప్రాణులన్నీ ఊపిరి లేక ఇబ్బంది పడటం ప్రారంభమైంది. చివరికి దేవతలు వచ్చి హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చారు. బ్రహ్మదేవుడు మరణానికి లోబడని వరం, ఇంద్రుడు వజ్రాయుధం ప్రభావం ఉండకూడదు అన్న వరం, అగ్నిదేవుడు అగ్నికి తగిలినా నాశనం కాకూడదు, వరుణుడు నీటిలో ఒడ్డిపడదు, వాయుదేవుడు చలించలేని శక్తి. అలా అనేక వరాల ఫలితంగా హనుమంతుడు అజేయుడయ్యాడు. కాని అతని దివ్యశక్తుల వలన అతను వారణంగా పిల్లలుగా శక్తిని ఉపయోగించటం ప్రారంభించాడు. తప్పుడు పనులు చేసినందుకు ఋషులు అతనిపై శాపం వేసి, నీవు నీ శక్తిని మరచిపోతావు, అవసరమైనప్పుడు మాత్రమే నీకు గుర్తుకు వస్తుంది అని చెప్పారు. 3. హనుమంతుడు తన విద్యను సూర్యుని వద్ద నేర్చుకున్నాడు. సూర్యుని రథాన్ని 360 దశాల చుట్టూ తిరుగుతూ విద్యను అభ్యసించాడు. ఇది హనుమంతుని బుద్ధిమత్తి, పట్టుదల, శ్రద్ధకు అద్దం పడుతుంది. ఇతను అన్ని వేదాలు, శాస్త్రాలు, సంస్కృత వ్యాకరణం, ధర్మశాస్త్రం మరియు యోగా సిద్ధాంతాలలో నిపుణుడు. 4. హనుమంతుడి జీవితంలో మహా టర్నింగ్ పాయింట్ రామునితో భేటీ.
శ్రీరాముడు తన భార్య సీతాదేవిని రావణుడు అపహరించగానే హనుమంతుడు సుగ్రీవుని సేవకునిగా రామలక్ష్మణులను కలిశాడు. ఆ సమయంలో హనుమంతుడు తన తెలివిని, వినయాన్ని, భక్తిని చూపాడు. రాముడు హనుమంతునిపై ఎంతో విశ్వాసం పెట్టాడు. ఇద్దరి మధ్య ఆధ్యాత్మికమైన అనుబంధం ఏర్పడింది. హనుమంతుడు రాముని ఉత్తమ భక్తుడు. ఆయన బృందంలో కీలక పాత్ర పోషించాడు. 5. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకలోకి ప్రవేశించాడు. అహంకారముతో ఉన్న లంక ద్వారపాలకురాలు లంకిని ఓ దెబ్బతో నేల కొరిగించాడు. సీతాదేవిని అశోకవనంలో కనుగొన్నాడు. ఆమెకు రాముని అంగుళీయాన్ని ఇచ్చి ధైర్యం చెప్పాడు. తరువాత రావణుని సభలో ఉన్నవారిని హెచ్చరించి అతని సైన్యం చుట్టూ అగ్ని ప్రమాదం కలిగించాడు. ఈ సంఘటన లంకాదహనం అనే పేరుతో ప్రసిద్ధి. 6. శ్రీరాముని లంక యుద్ధంలో హనుమంతుడు శక్తివంతమైన రాక్షసులను సంహరించాడు. లక్ష్మణుడు మూర్ఛించబడినప్పుడు హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తెచ్చి లక్ష్మణుడి ప్రాణాలను రక్షించాడు. ఈ సంఘటనలో హనుమంతుడి శక్తి, విజ్ఞానం, భక్తి, వేగం మరియు ధైర్యం స్పష్టంగా ప్రతిఫలించాయి. 7. రాముని అయోధ్య పట్టాభిషేకం తరువాత కూడా హనుమంతుడు ఆయన సేవలోనే ఉన్నాడు. రాముడు హనుమంతుడిని నీకు ఏమి కావాలి అని అడిగినప్పుడు హనుమంతుడు చెప్పాడు, నీవే నాకు దేవుడు, నేను నీ భక్తుడిని. నీ నామస్మరణే నాకు పరమమోక్షం. ఈ మాటలే ఆయన భక్తికి మహత్వం ఇస్తాయి. 8. హనుమంతుని అమరత్వం. హనుమంతుడికి బ్రహ్మదేవుడు అమరత్వ వరం ఇచ్చాడు. ఆయన ఇంకా జీవించి ఉన్నారన్న విశ్వాసం ఉంది. ఆయన్ను చిరంజీవి అని పిలుస్తారు. అజేయుడు, అమితబలశాలి, అమరుడు అయిన హనుమంతుడు ఈ కలియుగంలో భక్తులకు రక్షకునిగా ఉన్నారు. 9. హనుమంతుని విశిష్ట స్వభావం. బలవంతుడు, శరీర బలము, ఆత్మ బలము కలవాడు. విద్వాంసుడు, అన్ని వేదాలలో నిపుణుడు. భక్తుడు, రామునిపై అనంతమైన ప్రేమ కలవాడు. సేవకుడు, ఇతరుల కోసమే జీవించే శక్తిమంతుడు. బ్రహ్మచారి, శుద్ధ బ్రహ్మచర్యాన్ని పాటించినవాడు. యోగి, ప్రాణాయామంలో అధిపతి, సమాధి స్థితిని పొందినవాడు. హనుమంతుని జీవితం అనేది శ్రద్ధ, భక్తి, బలం, జ్ఞానం, ధైర్యం మరియు సేవాశీలతకి ప్రాతినిధ్యం. ఆయన జీవితాన్ని తెలుసుకోవడం మనిషిలో భక్తిని, ధైర్యాన్ని పెంపొందించుతుంది. మనకు ఎదురయ్యే ప్రతి ఇబ్బందిని ఎదుర్కోవడానికి ఆయన ఆత్మవిశ్వాసాన్ని, రామునిపై నమ్మకాన్ని ప్రేరణగా తీసుకోవచ్చు.